మరొక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. యేసయ్య మన మధ్యలోకి ఆయన త్వరగా రాబోతున్నాడు కనుక మనందరము కూడా ప్రియమైన వాళ్ళారా సిద్ధపడి ఉండాలి. మరి ఈ శిలువ ధ్యాన కూడికల సమయం కనుక ఒక శిలువ పాట పాడుకొని ఆ తర్వాత మిగతా వారు వచ్చి మరికొన్ని పాటలు పాడతారు. మన మూడవ క్యాసెట్లో పాట, ఆల్బంలో పాట పాడుకుందాం. కరుణ లేని లోకమా, కఠినమైన జనమా, కరుణామయ భుజముపై సిలువ మ్రాను మోపితిరా. కరుణామయ భుజముపై సిలువ మ్రాను మోపితిరా. కరుణ లేని లోకమా, కఠినమైన జనమా, కరుణామయ భుజముపై సిలువ మ్రాను మోపితిరా. కరుణామయ భుజముపై సిలువ మ్రాను మోపితిరా. కరుణ లేని లోకమా, కఠినమైన జనమా. యేసయ్యా, అమ్మలార నా కొర అమ్మలార నా కొరకు ఏడవకు అన్నాడు. అమ్మలార నా కొరకు ఏడవకు అన్నాడు. నా దుఃఖం మీ కొరకే దిగులు పడకు అన్నాడు. అమ్మలార నా కొరకు ఏడవకు అన్నాడు. నా దుఃఖం మీ కొరకే దిగులు పడకు అన్నాడు. కారిన రక్తము.